తెలుగు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల వివాదాల పరిష్కారానికి కమిటీ వేసిన కేంద్రం. గత కొన్ని రోజులుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మధ్య కొనసాగుతున్న నదీ జలాల వివాదాల పరిష్కారానికి కేంద్రం చొరవ తీసుకుంది. తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల వివాదాల పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం కమిటీని నియమించింది. కేంద్ర జల సంఘం చైర్మన్ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ కమిటీని నోటిఫై చేస్తూ జలశక్తి శాఖ శుక్రవారం ఉత్తర్వులను జారీ చేసింది. కమిటీ సభ్యులుగా కృష్ణా, గోదావరి బోర్డుల చైర్మన్లు, N W A chief engineer, C W C chief engineer, రెండు రాష్ట్రాల తెలుగు రెండు రాష్ట్రాల జన జలవనరుల శాఖ ఉన్నతాధికారులు ఈ కమిటీలో ఉన్నారు. ఈ కమిటీ సమావేశమై ఇరు రాష్ట్రాల మధ్య జరుగుతున్న జల వివాదం, ప్రాజెక్టుల అంశంపై లోతుగా చర్చించి కేంద్రానికి కేంద్ర జల సంఘ కేంద్ర జల సంఘానికి, జల మంత్రిత్వ శాఖకు రిపోర్ట్ను సబ్మిట్ చేయాలని తెలుస్తుంది. అయితే దీనికి గడువు అంటూ ఏది విధించలేదు. ఇది రెండు రాష్ట్రాల జలవనరుల శాఖ ఉన్నతాధికారులతో సమావేశమై వివాదాల పరిష్కారానికి కృషి చేస్తుందని నోటిఫై చేశారు.